నమస్తే మిత్రులారా, ఎస్జిటి జాబ్ సాధించాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, అసలు ఎస్జిటి జాబ్ అనేటువంటిది ఒక మినీ సివిల్ సర్వీసెస్ లాంటిది. కాబట్టి తప్పకుండా సిలబస్ ఎక్కువనే ఉంటుంది, దాంతోపాటు సబ్జెక్టు ఎక్కువనే ఉంటాయి, దాంతోపాటు అందరూ ఒక మెథడాలజీ చదివితే మనం మూడు మెథడాలజీస్ అనేటువంటిది చదవాలి. దానితో పాటుగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఎలాంటి బుక్స్ చదవాలి, ఎలా మనం ప్రిపేర్ కావాలి, అసలు జాబ్ సాధించాలి అనుకుంటే ఎస్జిటి వాళ్ళు చేయాల్సినటువంటి పనులు ఏంటివి, ఎస్జిటి వాళ్ళు ప్రిపరేషన్ ప్లాన్ అనేటువంటిది ఏ రకంగా వేసుకోవాలి, ఏ రకమైనటువంటి సబ్జెక్ట్ను ఏ రకంగా చదవాలనేటువంటిది తప్పకుండా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒకసారి లైక్ ఇవ్వండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎస్జిటి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు మీరు టెట్ ప్రిపేర్ అవుతున్నా, డిఎస్సి ప్రిపేర్ అవుతున్నా, ఎస్జిటికి సంబంధించినటువంటి ఇంగ్లీష్ పార్ట్ ఏదైతే జనరల్ ఇంగ్లీష్ పార్ట్ ఉందో తప్పకుండా టెట్లో ముప్పైకి ముప్పై మార్కులు, ఇరవై తొమ్మిది ముప్పై మార్కులు సాధించినటువంటి మన ఆస్పిరెంట్స్ ఉన్నారు మన వీడియోస్ చూసి. అదే రకంగా మన యొక్క యాప్ కూడా ఉంది కాబట్టి దానికి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దాంట్లో అనేక ఫ్రీ క్లాసెస్, ఫ్రీ పీడిఎఫ్ కూడా అవన్నీ కూడా మీకు ఉపయోగకరంగా ఉంటాయి. రెగ్యులర్గా క్లాసెస్ కూడా చేయాలనుకుంటున్నాం కాబట్టి తప్పకుండా వాటిని కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. మెయిన్గా చూసినట్లయితే అసలు ఎస్జిటి జాబ్ అనేటువంటిది నీ యొక్క సంకల్పం. అయితే ఫస్ట్ మనం చేయాల్సింది ఒక పని గుర్తుపెట్టుకోండి, ఏ పోస్టులు ఉన్నా లేకున్నా, అంటే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కొద్దిగా బాధ అనిపించవచ్చు, బట్ ఒక విషయం ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ గురించి మళ్ళీ ఒక వీడియో చేస్తాను. అయితే ఎస్జిటి వాళ్ళు తప్పకుండా మనకు పోస్టులు అయితే కంపల్సరీగా ఉంటాయి. యావరేజ్గా డిస్టిక్లో తీసుకుంటే మనకు దాదాపుగా ఎంత కాదనుకున్నా దాదాపుగా మనకైతే ఒక డెబ్బై నుంచి వంద పోస్టులు అయితే ఉంటాయండి. ఇది యావరేజ్గా నేను చెప్పేటువంటిది, ఒక వంద పోస్టులు అనుకుందాం. అందులో మనము చేయాల్సినటువంటి పని ఏంటంటే ప్రిపరేషన్ కావాలి. ఎస్జిటి కొట్టడం అంటే మామూలు విషయం కాదు. రెండు వేల ఎనిమిది డిఎస్సిలో నేను కూడా ఎస్జిటి ప్రిపేర్ అయ్యాను. ఆ ఎక్స్పీరియన్స్ తోటి మీకు చెప్తున్నా ఎస్జిటి వాళ్ళు ఎలా ఉండాలి. ఆ ఎస్జిటి రెండు వేల ఎనిమిదిలో తప్పిపోయింది కాబట్టే నన్ను రెండు వేల పన్నెండులో స్కూల్ అసిస్టెంట్ చేసినటువంటిదే ఆ ఎస్జిటి ప్రిపేర్ అయినటువంటి ఎక్స్పీరియన్స్. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం ప్రిపేర్ కావాలి. కాబట్టి ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్కు సహనం ఎక్కువనే ఉండాలి, ఓపిక ఎక్కువనే ఉండాలి, పట్టుదల ఎక్కువ ఉండాలి, మనం చెయ్యాలనే తపన అనేటువంటిది ఎక్కువగా ఉండాలి. ఎందుకు చెప్తున్నానంటే మన సబ్జెక్ట్ కానీ సబ్జెక్టు, నీ తెలుగు బ్యాక్గ్రౌండ్ ఉందనుకో, తెలుగు మాత్రమే చదువుతా అనుకుంటే సరిపోదు, దాంతోపాటు ఇంగ్లీష్ కూడా చదవాలి. ఇంగ్లీష్ మాత్రమే చదువుతా అంటే సరిపోదు, దాంతోపాటు మ్యాథ్స్ చదవగలగాలి, దాంతోపాటు సైన్స్ చదవగలగాలి, దాంతోపాటు సోషల్ కూడా చదవగలగాలి. అంటే నీ బ్యాక్గ్రౌండ్ సబ్జెక్ట్, నీ మదర్ సబ్జెక్ట్, నువ్వు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో నువ్వు ఏ సబ్జెక్ట్లో తరో ఉన్నా దాంతోపాటు ఈ ఐదు సబ్జెక్టులు కూడా చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కానీ స్కూల్ అసిస్టెంట్కు డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో చాలా పకడ్బందీగా ప్లాన్ వేసుకోవాలి. ఉన్నటువంటి సిచ్యువేషన్ని, ఉన్నటువంటి సమయాన్ని మనం డివైడ్ చేసుకోవాలి. ఏవైతే మనకు హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్టు ఉన్నాయో వాటిని ఎక్కువసార్లు రివిజన్ చేసేటట్టుగా, వాటికి ఎక్కువ టైం ఇచ్చేటట్టుగా ప్లాన్ చేసుకోవాలి. లేకుంటే కష్టం, చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. అదే రకంగా మనం చదివితే వచ్చేస్తుంది ఆ సబ్జెక్ట్ అని ఎవరికైతే ఆలోచన ఉందో, ఎవరికైతే నీ యొక్క సబ్జెక్ట్ ఉందో మదర్ సబ్జెక్టు, దానికి కొద్దిగా తక్కువ టైంలో ఎక్కువసార్లు రివిజన్ అయ్యేటట్టుగా మనం చేసుకొని మనకు హార్డ్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ను ఎక్కువసార్లు రివిజన్ చేయాలి. కాబట్టి ఆ రకంగా చేసుకోవాలి. ఇంకా మెథడ్స్ గురించి చెప్పినట్లయితే మనకు దాదాపుగా మనము సబ్జెక్టులు చదివిన తర్వాత మెథడ్కి వస్తాం. ఫస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, నీకు బాగా ఇష్టమైనటువంటి మెథడ్ ఏదైతే ఉందో ఆ మెథడ్ని ఫస్ట్ చదవాలి. ఇప్పుడు మ్యాథమెటిక్స్కి సంబంధించింది అంటే మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి మెథడ్, అదే రకంగా నీకు బాగా ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కొన్ని మెథడాలజీ క్వశ్చన్స్ అంటే మనకు ఉంటే ఆ క్వశ్చన్స్ బాగా మనం ఫస్ట్ అయిపోగొట్టాలి. అలా చదివితే ఈజీగా మనము మెథడాలజీలో కూడా మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మెథడాలజీలో ఇంటర్లింక్ అనేటువంటిది ఉంటుంది. ఇందులో ఉన్నటువంటిదే కొద్దిగా మార్పులు చేర్పులతోటి ఆ సబ్జెక్ట్లో కూడా లింక్ ఉంటుంది మనకు. కాబట్టి ఆ రకంగా చదవడానికి ప్రయత్నం చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఇంగ్లీష్ మాత్రమే చదువుతా అంటే కుదరదు, నేను మ్యాథ్స్ మాత్రమే చేస్తా అంటే కుదరదు. కానీ అందరూ చదువుతారు, కానీ ఎస్జిటి వాళ్ళు మాత్రము చదువుతో పాటు వాళ్ళు చెయ్యగలిగేటువంటి సబ్జెక్టులు ఏమైనా ఉన్నాయా అంటే ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్. తప్పకుండా వాటిని పెన్ను పేపర్ తీసుకుని రాయాలి చదువుతూ ఉన్నప్పుడు, అయితేనే మనం మార్కులు స్కోర్ చేయగలుగుతాం మిత్రమా, గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నానంటే ఎక్కువ సబ్జెక్టులే, ఎక్కువ సిలబసే, పోస్టులు కూడా ఎక్కువ. ఇంకా చాలామంది సార్ పోస్టులు ఎన్ని ఉంటాయో ఏమో, ఇంకా ఆ పోస్టులు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తా అంటే మాత్రం కష్టం. ఎందుకంటే మనకు ఆరు నెలలు చదివితే అంటే దాదాపు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కావచ్చు, జీకే కావచ్చు, తర్వాత మనకు ఉన్నటువంటి కాంటెంట్లో ఐదు సబ్జెక్టులు కావచ్చు, దాదాపు ఏడు సబ్జెక్టులు చదవాలి. ఒక సబ్జెక్టు నువ్వు ట్వంటీ డేస్ పెట్టుకున్నా సరే దాదాపుగా మనకు ఆరు నెలలు పడుతుంది కదా, ఆవరేజ్గా ఆరు నెలలు. అంటే ఆరు నెలల సమయం అయితే నీకు ఇవ్వరు కదా. నోటిఫికేషన్ వచ్చిందంటే చాలా దాదాపుగా మనకి ఇచ్చేటువంటి సమయం ఏంటంటే అది తెలంగాణ కావచ్చు, అది ఏపీ కావచ్చు, చాలా తక్కువ టైం అనేటువంటిది ఇస్తారు. కాబట్టి నోటిఫికేషన్ వచ్చే సమయానికి నువ్వు సబ్జెక్టు అయిపోగొట్టి తీరాల్సిందే. అలా ఉంటేనే తప్పకుండా నువ్వు సక్సెస్ సాధించగలవు. ఎందుకు చెప్తున్నానంటే మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే హాఫ్ మార్కుతోటి జాబ్ పోయిన వాళ్ళు, ఒక మార్కుతోటి జాబ్ పోయిన వాళ్ళు, గతంలో బాగా దెబ్బతిన్నోళ్ళు, అసలుకి ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నారు, బీభత్సంగా ప్రిపేర్ అవుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ ప్రిపరేషన్ని తట్టుకోవాలి, మన యొక్క సక్సెస్ను నెట్టుకోపోవాలి దగ్గరికి అంటే నువ్వు చేయాల్సిన ప్రిపరేషన్ ఎలా ఉండాలనేటువంటిది నీకు తెలియాలి. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో చాలా హార్డ్ వర్క్ అవసరం. నేను మళ్ళీ ఎస్జిటికి సంబంధించినటువంటి యాక్షన్ ప్లాన్ అనేటువంటిది ఇంతకుముందు చెప్పాను మీకు, కాబట్టి అవి ఒక్కసారి చూడడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా డీలా పడిపోవద్దు. సార్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నేను చదవాలి, ఈ నోటిఫికేషన్ వచ్చిందనుకొని చదువు.
నోటిఫికేషన్ వచ్చే సమయానికి రివిజన్లో ఉంటేనే తప్పకుండా ఉద్యోగం సాధించగలవు మిత్రమా, జాగ్రత్త గుర్తుపెట్టుకో. ఎందుకంటే చాలా హెవీ సిలబస్ అనేటువంటిది ఉంటుంది, ఆ విషయం మనకు తెలుసు. పుస్తకాల విషయానికి వస్తే చూడండి, నేనేం చెప్తున్నా అంటే మార్కెట్లో లభించే అన్ని రకాల పుస్తకాలు కూడా మన యొక్క స్కూల్ బుక్స్, టెక్స్ట్ బుక్ను చూసే వాళ్ళు రాయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి నువ్వు మొదటి ప్రిఫరెన్స్ దేనికి ఇస్తావు? టెక్స్ట్ బుక్కే మొదటి ప్రిఫరెన్స్ ఇవ్వాలి. సమయం ఉంది కాబట్టి టెక్స్ట్ బుక్ చదువుతున్నప్పుడు హైలైటర్ తోటి హైలైట్ చేసుకో. తర్వాత సెకండ్ టైం చదువుతున్నప్పుడు అవన్నీ ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కూడా రాసుకో. ఆ కీ నోట్స్ అనేటువంటిది తప్పకుండా నీ విజయానికి దోహదపడుతుంది. తప్పకుండా ఆ కీ నోట్సే నీకు బలమైనటువంటి ఆయుధంగా పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా టెక్స్ట్ బుక్ మాత్రమే ప్రిపేర్ కావడానికి ప్రిఫరెన్స్ ఇవ్వు. ఇంగ్లీష్ సైన్స్ సార్ అంటే English, I'm here, don't fear, oh my dear. తప్పకుండా నీకు టెట్లో ముప్పైకి ముప్పై, డిఎస్సిలో పన్నెండు మార్కులు పన్నెండు మార్కులు మన వీడియోస్ చూస్తే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అనే కాన్ఫిడెన్స్ నీలో ఉంటుంది. ఆ రకంగా డిజైన్ చేశాను. క్లాసెస్ అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి, చూడండి. నేను టెస్ట్ సిరీస్ కూడా ఇంగ్లీష్కి సంబంధించింది కొద్దిగా ప్రిపేర్ చేపిస్తున్నాను. ఆ టెస్ట్ సిరీస్ సగం అయినాయి, ఆ సగం మిగతా సగం ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత అవి అన్నీ అప్లోడ్ చేస్తాను మన యొక్క యాప్లో, అందుకనే మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ రకంగా ఎస్జిటి అంటే మామూలు విషయం కాదు అని గుర్తుపెట్టుకో. ఒక ఆల్రౌండర్, అన్ని సబ్జెక్టులు తరోగా చదవగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఎస్జిటి కొట్టగలుగుతారు. కాబట్టి అటువైపుగా నీ ప్రయాణం కొనసాగాలి. సబ్జెక్టు నువ్వు ఆ యాక్షన్ ప్లాన్ అనేటువంటిది కరెక్ట్ చేసుకొని ముందుకు సాగుతూనే ఉండాలి. చాలామంది నాలాగనే ఎస్జిటి చదవలేక స్కూల్ అసిస్టెంట్ చదివినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. I'm the exam నేనే ఒక ఎగ్జాంపుల్. రెండు వేల ఎనిమిదిలో ఎస్జిటి చదివితే ఉద్యోగం రాకుంటే, అరే ఇంత హెవీ సిలబస్ ఉంది నేను చదవలేకపోతున్నా, మ్యాథమెటిక్స్లో నాకు చాలా కొద్దిగా టైం సరిపోతలేదు కాబట్టి ఇంగ్లీష్ వైపు షిఫ్ట్ అయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అంటే not only school assistant, అంటే వేరే జాబులకు కూడా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ప్రిపరేషన్లో ఉండాలి సుమా. అటువైపుగానే నీ యొక్క ప్రిపరేషన్ ప్లాన్ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను వీడియో రూపంలో. Thanks for watching. All the best. Jai Hind. Bye. See you.